నమస్తే అందరికీ. మన పూర్వీకులు ఎన్నో మంచి ఆచారాలు పెట్టారు. వాటి వెనుక మంచి శాస్త్రం కూడా ఉంది. అసలు అమావాస్య రోజు ఇంట్లో నిల్వ చేసుకునే నిత్యావసర వస్తువులు ఎందుకు ఎండబెడతాము? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అమావాస్య రోజు ధాన్యాలు, పప్పులు, గింజలు ఎండబెట్టడం ఒక ప్రాచీన ఆచారం. ఆ రోజు చంద్రుని ప్రభావం బలహీనంగా ఉంటుంది, కానీ సూర్యుని శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎండ వేడి వల్ల ధాన్యాల్లోని తేమ తొలగిపోతుంది. దీంతో పుష్కలంగా నిల్వ ఉంటాయి. కీటకాల దాడి ఉండదు. అదే కాదు, శుద్ధమైన ధాన్యం ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇందుకే అమావాస్య రోజు ధాన్యాలను ఎండబెట్టి భద్రపరచడం అనేది ఓ గొప్ప సంప్రదాయం. మన ఆచారంలో దాగిన విజ్ఞానం ఇంకా ఎన్నో ఉన్నాయి. మిస్ అవ్వకండి. ఇప్పుడే MS Harivillu Vlogs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.